కష్టం లేనిదే సుఖం లేదు. ఒకప్పుడు మా అయ్య చెప్పిండ్రా, కట్టెం లేనిదే సుఖం లేదురా కొడుకా అని. అది 100కి 100% నిజం. ఏది గట్టెక్కాలన్న కష్టపడాలి. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే ఊపిరి పీల్చుకోకుండా బొక్కలొచ్చేదాకా చాకిరి చేస్తేనే రేపటికి మంచిగా సుఖపడతాం. అట్లా కాకుండా ఊకే కూసుంటే ఏమొస్తది చెప్పు? కష్టం జేసినోనికే దక్కింది లోకంలో. మన తాతలు తండ్రులు గదే చేసిండ్రు. అందుకే మనం ఇవాళ మంచిగా ఉన్నాం. గీ మాట నెత్తికి ఎక్కించుకో. ఎవడేమన్నా పట్టించుకోవద్దు. నీ గోల్ నీకు ముఖ్యం. దాని మీదనే నీ ధ్యాస ఉండాలి. ఎవడేమన్నా పట్టించుకోవద్దు. నీ లక్ష్యం నీకు ముఖ్యం. దాని మీదనే నీ దృష్టి ఉండాలి. ముల్లు గుచ్చిందని ఏడుకుంట కూసుంటే ఎట్లా? ఆ ముల్లుని పీకేసి గులాబీని పట్టుకున్నోడే మగధీరుడు. అడ్డంకులొస్తాయి బే. సాలు కత్తీ లెక్క బలం పుంజుకొని ముందటకి పోవాలే. ఆపితే ఆగిపోదు మన బతుకు. అడ్డంకులొస్తాయి బే. సాలెకత్తిలా బలం పుంజుకొని ముందుకు వెళ్ళాలి. ఆపితే ఆగిపోదు మన బతుకు. కష్టాలు ఎదురైనప్పుడు కుంగిపోకుండా వాటిని అధిగమించి ముందుకు సాగడమే నిజమైన ధైర్యం. నేను చేయలేను అని అనుకుంటే ఎప్పటికీ చేయలేవు. నా వల్లనే అవుతదనుకుంటే ఏ పనైనా అట్లనే అయిపోతది. గెలుపు ఒక్క రాత్రిలనే రాదురో బిడ్డ. పొద్దుందాకా కట్టబడితేనే సాయంత్రం బువ్వ దొరుకుతది. అట్లనే జీవితం కూడా. పొద్దు పొద్దున్నే లేచి బద్ధకాన్ని పారేసి పనిచేసేటోడే రాజు. పడుకున్నోడు ఎప్పటికీ పడుకునే ఉంటాడు.